హాయ్, హలో, నమస్తే, నేను మీ వాసుదేవన్. అట్టర్ ఫ్లాప్ సినిమాకి సీక్వెల్ ఉండదు, చంద్రబాబు గారి ఉవాచ. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అట్టర్ ఫ్లాప్, మాది సూపర్ హిట్ కాంబినేషన్. ఎలాంటి సూపర్ హిట్ అంటే జనసేన టీడీపీ కూటమి సూపర్ హిట్ కాంబినేషన్ అట. సో వైపా వై వైస్సార్సీపీ గూండాలకి మా సినిమా చూపిస్తాం. అసలు మీ శాంక్టిటీనే క్వశ్చనబుల్ అయినప్పుడు చంద్రబాబు గారు మీది సూపర్ హిట్, మళ్ళీ మీతో పాటు జనసేనని కలిపేసుకొని మేము వైస్సార్సీపీ గూండాలకి సినిమా చూపిస్తాం. ఈ గూండాలు, దుర్మార్గాలు, దౌర్జన్యాలు ఒక ఏడాది పాటు మీరు అలా ఒక ప్లేట్ వేసుకుంటా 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 తిప్పేసి జనాల్ని, జనాల మైండ్స్ని బాగా పొల్యూట్ చేసే ప్రయత్నం చేశారు. ఈరోజు మీరు ఈ మాత్రం ఉత్సాహంగా మాట్లాడుతున్నారంటే అది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఆ సపోర్ట్. వెంటిలేటర్ మీద ఉన్న పార్టీని వెంటిలేటర్ నుంచి ఐసీయూలోకి, ఐసీయూలో నుంచి జనరల్ వార్డుకి షిఫ్ట్ చేసి పవన్ కళ్యాణ్ తప్పు చేశారేమో అని చెప్పేసి ఆల్రెడీ ట్రోల్స్ మొదలవుతున్నాయి. పవన్ కళ్యాణ్ గారు చాలా స్పష్టంగా ఒక విషయం చెప్పుకుంటా వచ్చారు. ఏమని? ఎవరి సలహాలు మేము వినాల్సిన అవసరం లేదు, మేము వినం, మాకు కార్యరూపంలో కార్యక్షేత్రంలో ఉండేవాళ్ళు కావాలి. మీరు కార్యక్షేత్రంలో సక్సెస్ కావటం కోసమే ఆ పెద్ద ఆయన సలహాలు ఇచ్చాడు. కానీ ఆయన ఏదో ముఖ్యమంత్రి పదవి ఆశించో, వాళ్ళ అబ్బాయికి ఎమ్మెల్యే టికెట్ ఆశించో, వాళ్ళ అబ్బాయికి ఇంకో పదవి ఆశించో ఆయన ఏం రాలా. ఎనభై ఎనిమిదేళ్ల వయసులో జోగయ్య గారికి అవసరం లేదు. కాపు సంక్షేమ సేన తరఫున ఆయన ఏదో ఆరాటపడ్డారు కాపు సమాజం నుంచి. ఆ మాటకొస్తే ఎనభై ఎనిమిది శాతం అప్రెస్డ్ సెక్షన్స్కి దన్నుగా నిలిచిన కాపు సమాజం నుంచి పవన్ కళ్యాణ్ ఒక లీడర్గా ఎమర్జ్ అయ్యాడు. ఆయన ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవ్వాలి. రాష్ట్రం ఏర్పడినప్పుడు, స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి రెడ్లో కమ్మోళ్ళలో వీళ్ళు వీళ్ళే ఎక్కువ కాలం అధికారంలో ఉండటం, మిగిలిన కులాలు ఒకటి రెండు కులాలు ఉన్న వాళ్ళు పరిమిత కాలంలో పరిమిత కాలానికే వాళ్ళు సీఎంలుగా వ్యవహరించడం, ఇవన్నీ చూస్తూ వస్తున్నవే. అన్రిప్రజెంటెడ్ సెక్షన్స్కి ఒక ఆశా దీపంగా కనిపించిన పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రి కావాలని కోరుకోవటం జోగయ్య గారు చేసిన తప్పైతే ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు వేసిన శిక్షకు జోగయ్య గారు అర్హులే. జోగయ్య గారు, ఇప్పుడు మీరు అర్జెంటుగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, వాళ్ళ మానాన్ని వదిలేస్తున్నాను, వాళ్ళ కర్మని ఒక మూడు లైన్లతోటి మీరు ఒక మెసేజ్ ఇచ్చారు కదా, అది చాలు, వదిలేయండి, మీరు నిశ్చింతగా ఉండండి. Right, coming back to Chandrababu గారు. చంద్రబాబు గారికి ఉన్న ఆప్షన్స్ ఏంటి? అలాగే పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు ఏం చెప్పారు? వన్ థర్డ్ తీసుకుంటాం, వన్ థర్డ్ కంటెస్ట్ చేస్తాం అంటే నూట డెబ్బైలో వన్ థర్డ్ యాభై ఎనిమిది వచ్చింది. సరే, ఒక రెండు అటు ఇటుగా అరవై అయింది కదా, ఇదేదో కొంచెం మంచి బాగానే ఉందని చెప్పేసి జన సైనిక్స్, కాపు సమాజం అంతా, ఇదేం కాపులు ఒక్కరికి సంబంధించిన పార్టీ ఏం కాదు, అందరి పార్టీ, అందరూ కూడా ఆశపడ్డారు. అరవై కాకపోతే కనీసం యాభై అన్నా వస్తుంది, యాభై కాకపోతే కనీసం నలభై అన్నా కంటెస్ట్ చేస్తే ఓటు ట్రాన్స్ఫర్ అవుతుందని. అసలు చిక్కు ఏంటంటే ప్రాక్టికల్గా ఆలోచిస్తే మనం పవన్ కళ్యాణ్ గారిని కూడా సపోర్ట్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ.
ఇది కొందరికి నచ్చకపోవచ్చు ఈ మాట, ఎందుకంటే ఈ వచ్చే పాతిక మంది పాతిక ఈ తీసుకున్న ఇరవై నాలుగు సెట్లు ఒక ఐదు అనౌన్స్ చేశారు ఆయన. మిగిలిన మరి ఎప్పుడు అనౌన్స్ చేస్తారో అవి కూడా తెలుగుదేశం దగ్గరుండి అనౌన్స్ చేస్తుందో మనకు తెలియదు. ఎందుకంటే ఆర్థికంగా బల సంపన్నులు పవన్ కళ్యాణ్ గారు అన్నారు, డబ్బు అవసరమే, అట్లీస్ట్ ఎన్నికల నిర్వహణకి ఎన్నికల ఎన్నికల కోసం ఉండే మినిమం ఖర్చులు ఉంటాయి, అవి పెట్టుకునే వ్యవస్థలున్న నాయకులు ఎవరు కంటెస్టెంట్స్గా ముందుకు రానప్పుడు ఆయన మాత్రం ఎక్కడి నుంచి నుంచో తీసుకొచ్చి నుంచో పెడతారు. లాజికల్గా ఆలోచించాల్సిన పాయింట్. సరే, టెక్నికల్గాను టైంని బేస్ చేసుకుని మాట్లాడితే పదేళ్ళు అయింది మీరు పార్టీ పెట్టి, ఈ పదేళ్లలో గట్టిగా తన కోసం ఒక పాతిక ముప్పై కోట్లు ఖర్చు పెట్టుకొని ఎన్నికల్లో నిలబడగల సత్తా ఉన్న నాయకులు మీకు లేకపోయారా పవన్ కళ్యాణ్ గారు అని చెప్పి సోషల్ మీడియాలో మిమ్మల్ని ప్రశ్నిస్తున్నారు. జనసేనానికి ఇది నిజంగా కొంచెం ఇబ్బందికరమైన అంశమే. మాకున్న సా మాకున్న సామర్థ్యం సత్తాన్ని బట్టే ఇరవై నాలుగు ఎమ్మెల్యే సీట్లు మూడు ఎంపీ సీట్లు తీసుకున్నామన్నారు. తీసుకున్నారు సరే, ఆయన తొంభై నాలుగు అనౌన్స్ చేసేసారు, మీరు ఇరవై నాలుగు ఎందుకు అనౌన్స్ చేయలేకపోయారని చెప్పేసి మళ్ళీ విపరీతమైన ట్రోలింగ్స్. ఎవరో బయట వాళ్ళు కూడా కాదు, మీ సమాజం నుంచే, కాపు సమాజం నుంచి వస్తున్నవి ఇవన్నీ కూడా. మరి వీటికి సమాధానం చెప్పాలి కదా. మీరేమో జనాల్ని ప్రశ్నిస్తారు, ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తారు, సిద్ధం సిద్ధం అంటున్న జగన్ నీతో యుద్ధానికి నేను రెడీ, నీకు యుద్ధం ఇస్తున్నానని మీరు ఉద్వేగపూరితంగాను ఉద్వేగ భరితంగాను ప్రసంగిస్తారు. అవన్నీ జనం అసిమిలేట్ చేసుకోవాలి, ఆస్వాదించాలి. కానీ జనం మిమ్మల్ని ఏం అడగకూడదు, అడిగిన వాడు కోవర్టు అని ఇలాంటి సెటైర్లన్నీ సోషల్ మీడియాలో వస్తున్నాయి. రైట్, ఆయనకి సమాధానం ఇష్టం లేదు, వదిలేయండి. పవన్ కళ్యాణ్ గారు ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు, వ్యూహం తనకు వదిలేయమన్నారు కదా, ఈ మాట కూడా ఇంకో సెక్షన్ నుంచి వస్తుంది ఇదే సోషల్ మీడియాలో. ఆయనకేదో వ్యూహం ఉంది, రేపు పొద్దున తెలుగుదేశం ఒక సంకట స్థితిలోకి వెళ్తే తాను గవర్నమెంట్ని నిలబెట్టాల్సింది తనే అనే అంశం పవన్ కళ్యాణ్కి తెలుసు. సో ఈ కీలకమైన పాయింట్ మీద ఆయన గేమ్ ఆడబోతున్నారు. ఆ వ్యూహాన్ని అర్థం చేసుకోవటానికి ఒక్కొక్కళ్ళ స్థాయిని బట్టి కొంత కొంత సమయం పడతా వస్తుంది. సో అర్థం చేసుకునే వాళ్ళకి అర్థమవుతుంది ఆయన వ్యూహం ఏంటో. తొంభై నాలుగులో కంటెస్ట్ చేసిన తెలుగుదేశం ఎన్ని సెక్యూర్ చేసుకుంటూ రేపొద్దున it's hypothetical observation, ఇలా జరగ జరుగుతుందేమో అని అనుకునే వాళ్ళ నోళ్ల నుంచి వచ్చిన అభిప్రాయాన్ని మీకు షేర్ చేస్తున్నా. తొంభై నాలుగులో తెలుగుదేశం గ్రాఫ్ ఒక ఇరవై దగ్గర ఆగిపోయి జనసేన ఇరవై నాలుగులో ఒక ఇరవై ఒకటి ఇరవై రెండు తెచ్చుకుంటే జనసేనే పెద్ద పార్టీగా ఎమర్జ్ అవుతుంది. కానీ వాళ్ళు ఈయన ఇరవై ఒకటి వాళ్ళు ఇరవై నలభై ఒక్క మందితో తెట్టితే గవర్నమెంట్ ఫామ్ చేయలేరు కదా. జోగయ్య గారు లాంటి వాళ్ళు ఏమంటున్నారు, మీరు గవర్నమెంట్ ఫామ్ చేయాలి, మీరు ముఖ్యమంత్రి అవ్వాలి, పవర్ షేరింగ్ గురించి అడుగుతున్నారు. చివరికి అంబటి రాంబాబు గారు మంత్రి గారు వారు కూడా సెటైర్ వేస్తున్నారు, పవర్ స్టార్ పవర్ స్టార్ అన్నారే కానీ పవర్ షేరింగ్ గురించి మాట్లాడటం లేదని. దాని గురించి ఒక ముక్క చెప్పడానికి చంద్రబాబు నాయుడు గారికి నాలుక చివరి నుంచి ఎందుకు మాట బయటికి రాలేదు? ఇవాళ జన సైనిక్స్ అడుగుతున్న ప్రశ్న, ఏ మీ కాంట్రిబ్యూషన్ తక్కువ, జనసేనకు సంబంధించే కమాండర్ ఇన్ చీఫ్గా మీరు తెలుగుదేశానికి సపోర్ట్ ఇచ్చి తెలుగుదేశాన్ని పడుకున్న పార్టీని నుంచోబెట్టి తిరిగి జనంలోకి తీసుకొచ్చారు. కాడు వదిలేసి స్థానిక సంస్థల ఎన్నికల్లో పారిపోయిన తెలుగుదేశానికి మీరు మద్దతు ఇచ్చి తిరిగి జీవం పోశారు, ఆక్సిజన్ ఇచ్చారు. అయినా కూడా రిగార్డ్లెస్గా తెలుగుదేశం మీకు పవర్ షేరింగ్ గురించి తెలుగుదేశం మాట్లాడకపోవటం, ప్లస్ ఈ సభల కన్నా ముందే నారా లోకేష్ నాయుడు గారు రెండు మూడు ఛానల్స్కి ఇంటర్వ్యూలు ఇస్తూ ఆబ్వియస్గా ముఖ్యమంత్రి చంద్రబాబు గారే ఇందులో అంబిగ్యూటీ ఏముందని చెప్పేసి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసినా మీరేమీ తమాయించుకొని మాట్లాడే పరిస్థితి కూడా మీరు లేకపోవటం, అలాగే ఏదో మొక్కుబడిగా జనవరి ఇరవై ఆరున రిపబ్లిక్ డే సందర్భంగా మాట్లాడుతూ ఆయన మీరు తణుకు మండపేట ప్రకటిస్తే మేము రాజోలు రాజానగరం ప్రకటిస్తామని అంటాం. రాజోలు రాజాను మీరు ప్రకటించకపోయినా అవి మీవే. చివరికి అవి కూడా ఉంటాయో లేదో తెలియని ఒక అయోమయ స్థితిలోకి జనసేన వెళ్ళటం అనేది ఇంతకన్నా దురదృష్టకరం, విషాదం ఇంకోటి ఉండదేమో అని చెప్పేసి జన సైనికులు అభిప్రాయపడుతున్నారు. వీటన్నిటికీ పవన్ కళ్యాణ్ గారు సమాధానం చెప్పాలి. ఇలా సమాధానం చెప్పాలి అని ఎవరైనా అడిగితే పవన్ కళ్యాణ్ గారికి నచ్చకపోవచ్చు. మీకు నచ్చినా నచ్చకపోయినా మీరు సమాధానం చెప్పాలి. ఎందుకంటే ఇలా అడిగే వాళ్ళందరూ మిమ్మల్ని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోవాలి, కూర్చుంటే చూడాలని కోరుకుంటున్న వాళ్ళు. వాళ్ళ మాటలు ఇవన్నీ నా మాటలు కావు. వాళ్ళు అడుగుతున్నారు, సోషల్ మీడియాలో లక్ష వస్తే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పుకుంటూ పోతామని మీరు అనొచ్చు, పర్లేదు. లక్ష వచ్చినా రెండు లక్షలు వచ్చినా కనీసం ఆ లక్షలో పదికో పాతికో మీరైతే సమాధానం చెప్పాలి. మీరు చెప్పగలరు పవన్ కళ్యాణ్ గారు, మీరు సమాధానం చెప్పండి, వాళ్ళని కన్విన్స్ చేయండి. వాళ్ళు జారిపోకుండా మీ ముందర ఇరవై నాలుగు సెగ్మెంట్లో మిమ్మల్ని గెలిపించుకునే ఏర్పాటైతే మీ జన సైనికుల్ని కన్విన్స్ చేసే విధంగా మీరు ముందుకు రావాల్సిన అవసరం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. మీరు రండి, వాళ్ళని కన్విన్స్ చేయండి, కూర్చోబెట్టండి, సముదాయించండి, మాట్లాడండి. ముందర మీ ఇరవై నాలుగు మీరు గెలుచుకోండి. తెలుగుదేశంతో కలిసి జర్నీ చేయడం అనేది తర్వాత ఆలోచించుకోవచ్చు. ఇది వాళ్ళ అభిప్రాయం.